మంచి దేవుడు, న్యాయవంతుడు ఆయన, ఆయన ఖచ్చితంగా చేస్తాడట. అందుకని ఆయన చెప్తాడట, మీరు నిశ్చలంగా అంటే సమాధానంతో ఉండండి, నెమ్మదితో ఉండండి, ఆయన సన్నిధిని తెలుసుకోండి. ఆయన వైపు మనం చూసినప్పుడు, ఆయనలో మనం ఉన్నప్పుడు ఆయన ప్రతిదీ కూడా మన కార్యాన్ని చేస్తాడట. ప్రతిదీ కూడా అంటే మనం ఈ లోక సంబంధితమైన వాటిని చూడకుండా దేవుడి వైపు మాత్రమే మనం చూసినప్పుడు మనం చేయాలి. రెండోది, మనం ఆయన వైపు మన దృష్టిని మార్చుకోవాలి. ఎక్కడ మనం లోకం వైపు దృష్టి పెట్టుకొని ఉన్నాం ఇంతవరకు, ఆ దృష్టిని మనం విడిచిపెట్టి ఏం చేయాలా? దేవుడి వైపు మన దృష్టిని మార్చుకోవాలా. దేవుడి వైపు మన దృష్టిని మార్చుకున్నప్పుడు మన చింతలు కానీ మన అబద్ధాలు కానీ అన్నీ కూడా గౌరవంగా మారిపోతాయి. ఎలా మారిపోతాయి? గౌరవపరంగా మారిపోతుందట. ఇంతవరకు మన చింతలు, మన బాధలు, మన అబద్ధాలు, ఒకవేళ అబద్ధ జీవితాన్ని చూసినప్పుడు చాలా మంది మన హేళన చేస్తుండొచ్చు, చిచి వీడి బతుకేంటి, చిచి దీని బతుకేంటి, ఇన్ని మాటలు అనుండొచ్చు. కానీ అదే దేవుడు ఏం చేస్తాడు? దాన్ని గౌరవపరమైనదిగా మార్చేస్తాడట. అయ్యో అమ్మా నువ్వా, అయ్యా నువ్వా, గొప్పవారు దేవుడు మార్చేస్తాడట. ఏ నోరైతే చీయనదో ఆ నోరే హెచ్చింప చేస్తుందట. ఎప్పుడు మన యొక్క ఆలోచనలు, మన యొక్క అన్నీ కూడా దేవుడి వైపు మార్చుకున్నప్పుడు, ఈ లోకం వైపు కాదు, మన వైపు కాదు, ఇంకొకరి వైపు కాదు, దేవుడి వైపు మనం మార్చుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన ఆలోచనలు, మన బాధల్ని, కష్టాన్ని కూడా గౌరవంగా మారుస్తాడటండి. అవును, ఆయన స్వచ్ఛమైనది గాను, నీతిగాను, న్యాయంగాను ఉండేలాగా ఆయన చేస్తాడు. అనేకుల ద్వారా ప్రశంసలు ప్రశంసలు మనం అందుకునేలాగా మన జీవితాన్ని మార్చేస్తాడట. నిజమే కదా, అంత మంచి దేవుడు మనతో ఉండగా మనం బాధపడాలా, మనం కష్టపడాలా, వేదన పడాలా? లేనే లేదు కదా. దేవుడు అయితే పై వాటి మీద మనసు పెట్టగా ఏం చెప్తున్నాడు? కింద అంటే నీలో ఉన్న దేవుని వైపు నువ్వు చూడు. అంటే ఈ లోకంలో ఉన్న వాటి కంటికి కనపడే వాటి మీద మన దృష్టి పెట్టుకోకుండా నీలో ఉన్నవాడు గొప్పవాడని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఈ లోకంలో ఉన్నవాడి కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడు కనుక ఆ గొప్పవాడి వైపు నువ్వు చూసినప్పుడు నీ జీవితం మార్చబడుతుంది. నీ ప్రతిదీ కూడా అడ్డుగోలుగా ఉన్న ప్రతిదీ కూడా తొలగించబడుతుంది. నీ ఓవర్ థింకింగ్ అంతా కూడా స్టాప్ అయిపోతుంది. ప్రతిదీ కూడా ఆశీర్వాదకరంగా మారిపోతుంది ఉంటదట. దేవుడి వైపు మనం తిరగాలండి. తిరగకుండా ఏది కూడా మనం జరగకుండా, ఆయన వైపు మనం తిరగకుండా ఏది కూడా మనకు ఆశీర్వాదం రాదు. చూడండి, తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు దేవుడి దగ్గర తిరిగి వచ్చినప్పుడు దేవుడు ఆశీర్వదించాడా లేదా? ఆశీర్వదించాడు కదా. ఈరోజు మన జీవితంలో కూడా మనం అనేక సార్లు తప్పిపోయి ఉంటాం. కానీ దేవుడి వైపు మనం తిరిగి మనం తిరిగినప్పుడు ఖచ్చితంగా మన జీవితము మార్చబడుతుందట. తప్పిపోయిన కుమారుడిని ఆశీర్వదించినట్లుగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఒకవేళ ఈ లోకంలో చూసి లోకపు వాటి గురించి, లోకంలో ఉన్న వాటి అన్నీ నాకు కావాలి, లోకంలో ఉన్న వాటి అన్నిటి కొరకు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయారేమో, ఈరోజు దేవుడు చెప్తాడు, నా దగ్గరికి రా, ఆ తప్పిపోయిన కుమారుడు లోకంలో ఉన్న వాటి కొరకే పరిగెత్తాడు. ఆ లోకంలో ఉన్న వాటి కొరకే, ఆ లోకంలో ఉన్న తాగుడు కొరకు పరిగెత్తాడు. ఆ లోకంలో ఉన్న ఆశ కొరకు, శరీరాశ కొరకు, నేత్రాశ కొరకు, జీవపు డంబం కొరకు పరిగెత్తాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? ఆఖరాకి పందులు తినే ఆహారం తినేంత దాకా వెళ్ళిపోయాడు. కానీ అక్కడి నుంచి ఆయన నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి ఇంట్లో అన్ని సమృద్ధి ఉంది అనేసి ఆలోచన కలిగిందో వచ్చాడో ఆయన తిరిగి ఏం జరిగింది? ఆశీర్వాదం ప్రారంభమైంది. ఆయన ఊరు పొలిమేరలో ఉండగానే తండ్రి పరిగెత్తుకుని వెళ్ళాడట. అక్కడ ఆలోచించాడు, తండ్రికి ఇక్కడ తెలిసింది. ఇక్కడ మనం ఆలోచిస్తే పరలోకంలో ఉన్న తండ్రికి తెలుస్తుంది, నా బిడ్డ మారు మనసు పొందుతున్నాడు, పరిగెత్తుకుని మన దగ్గరికి వచ్చేస్తాడటండి. అందుకని ఆయన చెప్తాడు, ఆయన వైపు మనం వచ్చినప్పుడు మన చింతలు అప్పుడు చెప్పాలా. మీరు ఆయన వైపు తిరగకుండా, ఏ ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు వచ్చినప్పుడు ఆయన వేషధారణ ఎలాగుంది? మాసిపోయిన బట్టలు, వాసన, పందుల కాడ ఉన్నప్పుడు పందుల వాసనే వస్తుంది. ఏ పందులు తినే ఆహారం తిన్నప్పుడు అలాగే స్నానం లేదు, ఒక పిచ్చోడిలాగా, ఏ వెలివేయబడ్డ వ్యక్తిలాగా, ఒక ఏ దానికి కూడా ఒక గౌరవం లేని వ్యక్తిలాగా, చెప్పులు లేవు. అసలు ఆ తండ్రి ఇంట్లో ఉన్నప్పుడు మంచి తెల్లని వస్త్రాలు, బంగారం ఉంగరము, ఏ ఇస్త్రీ బట్టలతో పాటు చెప్పులు అన్ని వేసుకుని అధికారులు పనులు ఒక పక్క గొడుగు, ఒక పక్క అన్ని పట్టుకొని తిరిగారేమో. కానీ వచ్చేసరికి చూస్తే ఒక వెలివేయబడ్డ వ్యక్తిలాగా, ఒక అందరూ కూడా ఏ దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళు అని చెప్పుకునేలాంటి ఒక పరిస్థితిలో ఉన్న వ్యక్తి ఏం చేశాడండి దేవుడు? ఆ ఆయన ఆశీర్వదించాడు. ఈ రోజు అదే చెప్తాడు, నువ్వు నా వైపు తిరిగినప్పుడు ఈరోజు నీ పరిస్థితి ఎలాగుందో నీకు మాత్రమే తెలుసు.